నాకు ఇరవై మూడేళ్ల వయసులో నేను చనిపోదాం అనుకున్నాను. ఒక జాబ్ విషయంలో నేను అనుకున్న జాబ్ రాలేదని చెప్పేసి ఇక చనిపోదాము, నా లైఫ్ ఇంతే అని చెప్పేసి రైల్వే ట్రాక్ దగ్గర వరకు వచ్చానండి. ఇలా కళ్ళు తెరుచుకొని ఇలా ఉన్నాను, ఇలా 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 ఉన్నాను. అది దగ్గరకు వస్తుంది. దగ్గరకు వచ్చేసరికి నాకు భయం వచ్చేసింది. మనం కరెక్ట్గా ఉంటే అందరూ బాగా మాట్లాడతారు, వాడికి తెలుసు, వాడికి తెలుసు, వాడికి ఇదైందని తెలుసు, వాడికి ప్రాబ్లంలో ఉన్నాడు, ఎకనామికల్ సిచ్యువేషన్లో ఉందని తెలుసు. అయినా కానీ ఏం పా అని అడుగుతారు. ఎందుకు వాడిని కుచ్చినట్లు అడుగుతారు. ఈ విషయంలో నాకు ఒకటి గుర్తొస్తుంది. ఒకప్పుడు నేను శ్రీశ్రీ గారి ఒకటి చదివాను నేను, నిప్పులు కక్కుతూ నింగికెగిరిపోతుంటే. Hi friends, welcome to my channel. నా పేరు అనిల్. నాకు ఇరవై మూడేళ్ల వయసులో నేను చనిపోదాం అనుకున్నాను. అలా చనిపోదాం అనుకున్న నేను నేను ఎలా బతికాను, ఆ భయాన్ని నేను ఎలా జయించాను, నేను ఎన్ని అవమానాలు పడ్డాను, ఎన్ని ఇబ్బందులు పడ్డాను, మనం ఏదైనా సాధించాలంటే జనాలు ఏ విధంగా మనకు మాటలు మాట్లాడతారు, సో మనం ఏదైనా సాధించాలంటే మనం ఎలా ఆలోచించాలి, ఏ విధంగా మనం అప్రోచ్ అవ్వాలి అనే విషయం గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. సో లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. సో మీకు నచ్చితేనే లైక్ చేయండి. నా ఎక్స్పీరియన్స్లో నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్స్లో కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకొని చెప్తానండి. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఒక జాబ్ విషయంలో నేను అనుకున్న జాబ్ రాలేదని చెప్పేసి ఇక చనిపోదాము, నా లైఫ్ ఇంతే అని చెప్పేసి రైల్వే ట్రాక్ దగ్గర వరకు వచ్చానండి. రైల్వే ట్రాక్ దగ్గరికి వచ్చాను. వచ్చేసేసి రైల్వే ట్రాక్ దగ్గర ఇలా కూర్చున్నానండి. సో ఇలా కూర్చొని కళ్ళు మూసేసుకున్నాను. కళ్ళు మూసేసుకుంటే ట్రైన్ వస్తూ ఉంది. ట్రైన్ వస్తూ ఉంది, వస్తుంది వస్తుంది, దగ్గర వరకు వచ్చేసింది. కళ్ళు మూసుకునే కళ్ళు మూసుకునే ఉన్నానండి. కళ్ళు మూసుకుని ఉన్నాను, ట్రైన్ పోతూ ఉంది. ట్రైన్ పోతుంది, నాకేం కావాలా, ఏందని కళ్ళు తెరిస్తే పక్క ట్రాక్లో నుంచి పోతుందండి ట్రైన్. పక్క ట్రాక్లో నుంచి పోతుందని చెప్పేసి ఇంకా నేనేం చేశాను, లేచి పక్కకు వచ్చేసాను. పక్కకు వచ్చేసి ఏంటి ఇలా అయిపోయింది, ఇక్కడ కూడా నేను సక్సెస్ అవ్వలేదా అని చెప్పేసి అనిపించింది నిజం చెప్పాలంటే. సో నాకు నిజంగా అక్కడ కొంచెం కామెడీ అనిపించింది. నేను చనిపోదాం అనుకున్నా, నేను సక్సెస్ అవ్వలేదా అని చెప్పేసి ఒక మరింత స్ట్ర స్ట్రెస్ ఫీల్ అయ్యాను నేను. సరే ఈసారి కళ్ళు మూసుకోవడం కాదు, కళ్ళు తెరుచుకొని మనం ట్రైన్ ఫేస్ చేద్దామని చెప్పేసి ట్రైను ఇంకో ట్రైన్ కోసం వెయిట్ చేశానండి. ట్రైన్ వస్తూ ఉంది, చాలా దూరం నుంచి వస్తుంది. ఇలా కళ్ళు తెరుచుకొని ఇలా ఉన్నాను, ఇలా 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 ఉన్నాను. అది దగ్గరకు వస్తుంది. దగ్గరకు వచ్చేసరికి నాకు భయం వచ్చేసింది. భయం వచ్చేసేసి సడన్గా ఇంక పక్కకు వచ్చేసానండి. అరే చనిపోవడానికి ఇంత ధైర్యం కావాలా, బతకడానికి అందులో వన్ పర్సెంట్ ధైర్యం ఉన్నా చాలు కదా, నేను బతకచ్చు కదా.
చనిపోతే ఏం ఆపర్చునిటీస్ ఉండదు, ఏం అవకాశాలు ఉండవు. బ్రతికితే ఎన్ని అవకాశాలు ఉంటాయి, ఏ టు జెడ్ అవకాశాలు ఉంటాయి. ఇది కాకపోతే అది, ఆ జాబ్ కాకపోతే ఇంకో జాబ్, చాలా అవకాశాలు ఉంటాయి కదా. నేను ఎందుకు చనిపోవాలి అనే విషయం నాకు అర్థమైంది. సో వెంటనే నాకు అర్థమైపోయి ఏదో నాకు డివైన్ ఫోర్స్ సంథింగ్ ఏదో తెలియదు కానీ, సో అక్కడి నుంచి నేను చాలా చాలా స్ట్రాంగ్గా బయటకు వచ్చేసాను. బయటకు వచ్చేసేసి ఇక నేను ఏదైతే అయింది, ఇది కాకపోతే ఇది కాకపోతే ఇంకోటి, ఇంకోటి కాకపోతే ఇంకోటి నేను ట్రై చేస్తాను, ఏదైనా నేను ఎలాగైనా సక్సెస్ అవుతాను, నేను అనుకున్నది నేను సాధిస్తాను, ఏం కాదు మహా అయితే ఏమవుతుందని చెప్పేసి బయటకు వచ్చేసానండి. మనం కరెక్ట్గా ఉంటే అందరూ బాగా మాట్లాడతారు, ఓహో మామూలుగా ఉండదు అసలు. అరే వాడికే బా వాడు ఐదు అంకెల శాలరీ, వాడిది మామూలు, అదే ఓ వాడి వాడు మామూలు కదా పో మావాడే వాడు, వాడేం వాడేం సన్నోడే వాడేమన్నా అట్లా మాట్లాడతారు, ఇట్లా పెంచుతారు. అదే కొంచెం ఏమన్నా నీకేమన్నా ఇబ్బంది అయిపోయో, లేకపోతే నీ జాబ్ ఏదైనా ఇదయ్యో, లేకపోతే కొంచెం ఇదే కొంచెం లోలో ఉన్నారనుకో, ఎలా మాట్లాడు తెలుసా, ఏం పా ఏం పోలేదా నువ్వు, ఏమే ఎట్లా ఏం కథ తీసేసినారా ఏం ఎట్లా, డైరెక్ట్ ఏం పా ఏమే ఎన్నాళ్ళు ఉంటావు ఈడే ఇంట్లో, ఇట్లా మాట్లాడు. సో కొంచెం ఏమన్నా ఇదైతే చాలు, సో వాడికి తెలుసు, వాడికి తెలుసు, వాడికి ఇదైందని తెలుసు, వాడికి ప్రాబ్లంలో ఉన్నాడు, ఎకనామికల్ సిచ్యువేషన్లో ఉందని తెలుసు. అయినా కానీ ఏం పా అని అడుగుతారు. ఎందుకు వాడిని కుచ్చినట్లు అడుగుతారు, వాడిని కుచ్చినట్లు మాట్లాడుతుంటారు అదే పనిగా. సో వాడు ఏదో కొంచెం టైం తీసుకున్నాడు, వాడు ఏదో సంథింగ్ ఏదో సంథింగ్ హీఈస్ వర్కింగ్ అవుట్ అని చెప్పేసి ఎవ్వరూ ఆలోచించరు. Direct attack, direct attack. లోకం తీరు ఇలాగే ఉంటుంది. ఈ విషయంలో నాకు ఒకటి గుర్తొస్తుంది. ఒకప్పుడు నేను శ్రీశ్రీ గారి ఒకటి చదివాను నేను. నిప్పులు కక్కుతూ నింగికెగిరిపోతుంటే నిబిడాశ్చర్యంతో చూసే వీరే, నెత్తురు కక్కుతూ నేల కొరిగితే నిర్దాక్షిణ్యంగా వీరే అని శ్రీశ్రీ గారి ఒక సేయింగ్ నాకు గుర్తొస్తుంది, ఒక పద్యము. సో మనం కరెక్ట్గా ఉంటే అందరూ బాగా మాట్లాడతారు. కొంచెం ఏమైనా ఇదేంటంటే సో ఎవ్వరు నీకు అసలు ఏం సరిగా మాట్లాడరు, అసలు ఏదో మాట్లాడినట్లు మాట్లాడతారు, ఏదో కుచ్చినట్లు మాట్లాడతారు తప్పించి సో అస్సలు మంచిగా మాట్లాడరు. సో వీటన్నిటిని నేను చాలా ఫేస్ చేసేసాను నా లైఫ్లో. సో ఇవన్నీ ఉంటాయి. సో వీటన్నిటిని మనం పట్టించుకోకూడదు, మనం అనుకున్నదే మనం చేయాలి. సరే, ఇప్పుడు మీరు ఏదన్నా సాధించాలి, ఏదన్నా పెట్టాలి, ఏదన్నా స్టార్ట్ చేయాలి అనుకుంటే జనాలు ఏ విధంగా మాట్లాడతారు అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను మీకు బాగా అర్థమయ్యేలాగా. సో మామూలుగా మీరు చిన్న వ్యాపారము లేకపోతే ఏదో బిజినెస్ లేకపోతే ఏదో స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. సో అనుకుంటే అది వచ్చేసేసి ఒక చిన్న మొలక, మీ బుర్రలో నుంచి ఒక చిన్న మొలక వచ్చింది. తర్వాత మీరు చూసుకున్నారు, అరే నేను ఈ బిజినెస్ పెట్టాలనుకున్నా కదా, బిజినెస్ పెడితే సో నాకు ఏమేమి సేవింగ్స్ ఉన్నాయి, డబ్బులు ఎక్కడున్నాయి, ఎఫ్డీలో ఉన్నవి తీయాలా లేకపోతే సేవింగ్స్లో ఉన్నవి తీయాలా, లేకపోతే నేను కష్టపడి సంపాదించుకునేది, నేను జాబ్ చేసి రోజు జాబ్ చేసి సంపాదించుకునేది పెట్టుకున్నాను కదా, సో దాంతో ప్లాన్ చేద్దామని చెప్పేసి ఒక చెట్టులాగా వచ్చేసింది. అది చెట్టు వరకు వచ్చి ఆ డబ్బులన్నీ సమకూర్చుకున్నా ఒక మొగ్గలాగా వచ్చింది, ఒక అది ఒక మొగ్గలాగా వచ్చింది, ఒక చెట్టులో నుంచి ఒక మొగ్గ వచ్చింది. సో ఇదంతా బాగుంది. సో ఇదంతా బాగుందని చెప్పేసి నువ్వు ప్లాన్ చేస్తావా, పోయి స్టార్ట్ చేస్తావా? చేయవు.
ఏం చేస్తావు? పక్కన వాళ్ళతో అడుగుతావు, లేకపోతే పెద్దోళ్ళతో అడుగుతావు. అరే మామ, ఇప్పుడు నేను నీ ఫ్రెండ్తో, అరే మామ నేను ఇలా అనుకుంటున్నాను, ఒక బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను, లేకపోతే సపోజ్ ఒక టీ షాప్ పెట్టాలనుకుంటున్నాను, సో ఎట్లా రా మామ అని నీ ఫ్రెండ్తో అడుగుతావు. వాడేం చేస్తాడంటే, అరే మొన్న ఒకటి పెట్టాడు రా టీ షాపు నీలాగే, పెట్టేసిన తర్వాత నెల నెల అయిన తర్వాత ఈగలు జోపుకుంటూ ఉన్నాడు, మొత్తం మూసేసుకొని వెళ్ళిపోయాడు. ఎందుకురా టీ షాపు, ఎందుకు వేస్ట్, అది వేస్ట్, మళ్ళీ లాస్ వచ్చిందంటే అంతే రో నువ్వు మొత్తం వెనక్కి పోతుంది కథ అని చెప్పేస్తాడు. సో అలా చెప్పితే అక్కడ నేను చెప్పాను కదా ఒక మొగ్గ కాసిందని చెప్పేసి, ఆ మొగ్గని మొదటికే తుంచేస్తాడు మొత్తానికి, ఇంకా లేదు. లేదు అంటే ఎవరైనా పెద్దోళ్ళని అడుగుతాం, పెద్దోళ్ళని అడుగుతారు, తాత ఏం చేయాలి, ఇది ఇది నేను ఇది చేయాలనుకుంటున్నాను, ఒక వ్యాపారం చేయాలనుకుంటున్నాను, సో ఎట్లా అంటే, నువ్వు ఆల్రెడీ ఒక పని చేస్తున్నావు కదప్పా, ఉద్యోగము జాబ్ చేస్తున్నావు కదా, అదే చూసుకో, నీ పని నువ్వు చూసుకోపో, అట్లాంటివేం పోవద్దు అనే మాటలు. ఎందుకు? వాడికంటే నువ్వు ముందుకు పోవాలని ఇష్టం లేదు వాడికి, నిన్ను కాళ్ళతో తొక్కేయలేం. ఒకవేళ నువ్వు గనక ఆ బిజినెస్ పెట్టితే వాళ్ళకంటే ముందుకు పోతే వాళ్ళ మాట నువ్వు వింటావా? వాళ్ళ కింద నువ్వు ఉండవు కదా. ఇట్లా ఫ్రెండ్ కూడా అంతే. ఫ్రెండ్ ఏం చేస్తాడంటే జనరల్గా వాడికి ఏంటంటే వాడు ఎందుకు వీడెందుకు ముందుకు పోవాలనే విధానం. సో ఫ్రెండ్స్ అందరూ ఇలాగే ఉంటారు అన్ అనను, ఫ్రెండ్స్ చాలా వరకు సహాయం చేసేవాళ్ళు ఉంటారు. ఎందుకంటే నా ఫ్రెండ్స్ నాకు చాలా సహాయం చేశారు. సో నేను చాలామందికి సహాయం చేశాను, చాలా ఫ్రెండ్స్కి సహాయం చేశాను. సో అందరూ ఉంటారు అనుకో, కానీ నువ్వు నీ మాట వినట్ల, నువ్వు నీ మాట వినట్ల, నీ ఫ్రెండ్స్ పక్కనోళ్ళని, you believe your self, నిన్ను నువ్వు బిలీవ్ చెయ్యి. పక్కనోళ్ళని నువ్వు నమ్ముతున్నావు, పక్కనోళ్ళు నమ్మి పక్కనోళ్ళ విధంగా ఆలోచిస్తే నువ్వు అక్కడ నీకు గ్రోత్ ఆగిపోతుంది, నువ్వేం చేయాలనుకున్నా చేయలేకపోతున్నావు, సాధించలేకపోతున్నావు. పక్కనోళ్ళు అడగద్దు, నిన్ను నువ్వు అడుగు. నీకు ఒకటి చెప్పాడు, ఫస్ట్ ఒక థాట్ వచ్చింది, ఏంటది? ఒకటి స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, ఏదో ఒకటి స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, అది ఫస్ట్. సెకండ్ థాట్ ఏంటి? నా వల్ల అవుతుందా కాదా, అవుతుందా కాదా, సరే పక్కనోడితో అడుగుదాం ఎట్లుందో ఇదని అని అడుగుతాం. ఓకే, పక్కనోడితో ఫ్రెండ్స్తో ఏ బిజినెస్ పెట్టాలి, బిజినెస్ పెట్టాలనుకుంటే ఏ బిజినెస్ పెట్టాలి అనుకుని ఒక సలహాలు తీసుకునేది మంచిదే, కరెక్టే, కాదు కాదన్ను కాదు. కానీ అతనికి చెప్పితే అది బాగుండేలేదని చెప్పేసి మొత్తం ఇరగొట్టేస్తాడు. దాన్ని ఫాలో అవ్వద్దు అంటున్నా. Follow your heart, నువ్వు అనుకున్నది నువ్వు ఫాలో అవ్వు. వాళ్ళని ఎందుకు నమ్ముతున్నావు? You believe your self, నిన్ను నువ్వు నమ్ము, నిన్ను నువ్వు నమ్మితేనే నువ్వు ముందుకు వెళ్తావు. సో నేను ఒక విషయం చెప్తాను, మనకి ఈ లోకంలో two hundred percent two hundred percent ఈ జీ ఈ లోకంలో ఈ టూ హండ్రెడ్ పర్సెంట్ నీకు సపోర్ట్ చేసేవాళ్ళు ఒక్కరే ఒక్కరు ఉంటారు.
అదెవరో తెలుసా? నువ్వే. ఎవ్వరూ లేరు. సపోర్ట్ చేసేవాళ్ళు నువ్వే. నీకు నువ్వే సపోర్ట్ చేస్తావు. మిగతా వాళ్ళందరూ కూడా ఒక ten percent, twenty percent, thirty percent support చేస్తారు అంతే. టూ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరన్నా ఎవరంటే అది నువ్వే, నీ సెల్ఫ్, your self. నీకు నువ్వే సహాయం చేసుకోగలగాలి. నిన్ను నమ్మేది ఎవరంటే నువ్వే. నిన్ను నమ్మాల్సింది నువ్వే. ఫస్ట్ నిన్ను నువ్వే నమ్మకపోతే పక్కన వాళ్ళు ఎవ్వరూ నమ్మరు. నమ్మరు. నిన్ను నువ్వు నమ్ముకొని నువ్వు ముందుకెళ్ళాలి. పక్కన వాళ్ళు నమ్మిన దాన్ని నువ్వు పోయినావంటే you will work for their dreams. జనరల్గా మన అబ్దుల్ కలాం ఏం చెప్పాడు? కలలు కనమన్నాడు కానీ కథలు దింగమనలేదు. మనం కలలు కంటాము కానీ ఆ కలల్ని వేరే వాళ్ళతో అడిగే వాళ్ళ కథలు దింగుతారు. సో ఆ కథల్ని మనము వింటాం, మనం ముందుకెళ్ళాం. So you believe yourself. నిన్ను నువ్వు నమ్ము. నీలో ఒకడు ఉంటాడు, నీలో ఒకడు ఉంటాడు. మనకు శత్రువు ఎక్కడో ఉన్నాడు అనుకుంటాం. శత్రువు ఎక్కడో ఉన్నాడు, నా శత్రువు నా పక్కనే ఉన్నాడు, లేకపోతే నా శత్రువు వేరే వాడు అనుకుంటాం. శత్రువు మనలోనే ఉన్నాడు. అరే వద్దు, నేను నా వల్ల అవుతుందా కాదని అనుకుంటున్నావు చూసావా, వాడే నీ శత్రువు. నా వల్ల అవుతుందో కాదో, అవుతుందో కాదో, ఇది నేను స్టార్ట్ చేస్తానో స్టార్ట్ చేయను అనుకుంటున్నావు చూసావా, అనుకుంటున్నావు చూసావా, వాడే నీ శత్రువు. వాడు నీ పక్కనున్న శత్రువు కంటే వెయ్యి రెట్లు కోటి రెట్లు చాలా బలమైన వాడు. మొత్తం సర్వనాశనం చేసేస్తాడు వాడు. ఆ నెగిటివ్ ఆ నెగిటివ్ ఏదైతే థాట్ ఉందో వాడే మొత్తం నాశనం చేసేది, ఎవ్వరూ నాశనం చేయరు మ్యాక్సిమం. సో దానికి తోడు పక్కన వాళ్ళు ఏదో చేస్తున్నారని చెప్పేసి భయాలు కూడా, ఆ భయాలు కూడా మనల్ని వెనక్కి నెట్టేస్తూ ఉంటాయి. ఈ చేతబడులు ఇవన్నీ లేవని అనను, ఉన్నాయి. సో ఎందుకంటే అది మనకి ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీ ఇంకా స్ట్రెంగ్తెన్ చేస్తుంది. అది స్ట్రెంగ్తెన్ చేసేసి మనకి నెగిటివ్ వైపు తీసుకెళ్తూ ఉంటుంది. అది దేవుడు అంటే ఒక సూపర్ న్యాచురల్ పవర్. ఆ సూపర్ న్యాచురల్ పవర్ ఖచ్చితంగా ఉంది. ఆ సూపర్ న్యాచురల్ పవర్ అంటే కొంతమంది అనుకుంటారు, నేను హిందూ కాబట్టి నేను దేవుడు, రాముడు, శివుడు, లేకపోతే వెంకటరమణ స్వామి, లేకపోతే ఏ దేవుడు అనుకుంటాం. క్రిస్టియన్ అంటే యేసు ప్రభు, జీస జీసస్ వాళ్ళు అనుకుంటారు. ముస్లింలు అయితే వాళ్ళు అల్లా అనుకుంటారు. సో అలా వాళ్ళు నమ్ముతారు. ఒక సూపర్ న్యాచురల్ పవర్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, మీరు నమ్మకపోతే ఒకవేళ మీ సూపర్ న్యాచురల్ పవరే లేదనుకుంటే మీలోనే ఉంది సూపర్ న్యాచురల్ పవర్, మనలోనే సూపర్ న్యాచురల్ పవర్ ఉంది. మనం అనుకుంటే మన థింకింగ్, మన సబ్ కాన్షియస్ మైండే మన సూపర్ న్యాచురల్ పవర్. సో దేవుడు ఉన్నాడు అనుకుంటే ఉన్నాడు, దేవుడు లేడు అనుకుంటే లేడు. మన కష్టము మన శ్రమ మన మనతోనే ఉంటుంది.
దేవుడు మనం అనుకున్న దానికి ఒక ఫోర్స్ ఇస్తాడు, డివైన్ ఫోర్స్ ఇస్తాడు ముందుకు ముందుకు తీసుకెళ్ళడానికి. సో ఇది ఏ విధంగా మనం ఆలోచించాలి. సో ప్రతిదానికి వాడేదో అనుకుంటారు, వీడేదో అనుకుంటారు అని చెప్పేసి ఆలోచించకూడదు. సో జనరల్గా మనం కొంచెం ఇది బాగానే అంటే వీడి పొగురప్పు బడాయి వీడికి ఓ బొలే ఒగలు పడతాడు అప్ప, ఏ కొంచెం లైట్గా యాటిట్యూడ్ ఉంది మనోడికి, లైట్గా యాటిట్యూడ్ వచ్చేసింది. అప్పుడే కొంచెం డబ్బులు అదే వచ్చేసరికి కొంచెం యాటిట్యూడ్ చూపిస్తున్నాడు మనోడు. సో ఎందుకప్ప ఉద్యోగం ఉంది కదా, ఎందుకప్ప యూట్యూబ్ వీడియోలు ఇవన్నీ, ఎందుకు ఏం అవసరమా? సో ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా, ఎందుకు ఇవన్నీ? ఆ బోలే బిల్డప్ అప్ప అప్పది, మామూలు బిల్డప్ కాదు. షావుకారు అప్ప ఇప్పు షావుకారు, అట్లా షావుకారు ఎవరు లేనే లేరు. నేను అడిగానా నేను షావుకారే కదా అని చెప్పేసి మీతోనా? లేదు కదా, ఎందుకు? చాలా బిల్డప్, చాలా అత్తినా కొడుకు పొగరునా కొడుకు. ఓరి నా పొగరు, నేనేం పొగరు పడ్డాను నేను నేనేం పొగరు పడ్డాను? పొగరు పడేసి నేను నీకేమైనా ఇబ్బంది పెట్టానా? చాలా యుగో నా కొడుకు, నేనేమైనా యుగో, నా యుగో నాకే ఇబ్బంది అవుతుందేమో కానీ నీకే నీకేమైనా ఇబ్బంది పెట్టాను నేను నా యుగోతో? సో యాటిట్యూడ్ అనేది పాజిటివ్ థింగ్ అండి, నెగిటివ్ కాదు. యాటిట్యూడ్ అనేది పాజిటివ్, నెగిటివ్ కాదు అది. యాటిట్యూడ్ అంటే ఏంటంటే పాజిటివ్ థింకింగ్, వైఖరి అంటారు యాటిట్యూడ్ అంటే. యాటిట్యూడ్ అంటే అది ఒక నెగిటివ్ లాగా తీసేస్తున్నారు. యాటిట్యూడ్ అంటే ప్రతి ఒక్కరికి ఒక యాటిట్యూడ్ ఉండాలి. Attitude is important. అది పాజిటివ్ యాటిట్యూడ్, నెగిటివ్ యాటిట్యూడ్ రెండు ఉంటాయి. సో పాజిటివ్గా థింకింగ్ చేయండి, పాజిటివ్గా థింకింగ్ చేయండి. పాజిటివ్గా థింకింగ్ చేస్తేనే మనం పాజిటివ్గా వెళ్దాం. సో యాటిట్యూడ్ అంటే వైఖరి అంటే ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఇష్యూ వచ్చిందంటే సో దాన్ని ఫేస్ చేసే వైఖరి ఉండాలి, వెనక్కి తగ్గే వైఖరి వైఖరి ఉండకూడదు. సో దాన్నే యాటిట్యూడ్ అంటారు, రైట్? సో నాకు యాటిట్యూడ్ ఉంది, గ్రాటిట్యూడ్ కూడా ఉంది. సో అది విషయం. సో నాకు ఈ పొగరు ఉందనుకుంటే అది పొగరు కాదు, నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్. సో నేను ప్రతిసారి నేను మాట్లాడిన మాటలు నా పాత వీడియోలు అందరూ చూస్తే చాలామంది అనుకుంటుంటారు. కొంతమంది నా వీడియోస్ లైక్ కూడా చేయరు, ఇష్టపడరు. ఎందుకంటే ఎవడైనా కొంచెం కాన్ఫిడెన్స్గా ఉంటే ఎవరు జనాలు ఇష్టపడరు. ఖచ్చితంగా చెప్తాను, జనాలు ఇష్టపడరు కాన్ఫిడెన్స్గా ఉండే వాళ్ళని. సో ఖచ్చితంగా నేను ఏడ్చిన అనుకో, అబ్బా చాలా కష్టాలు పడ్డా, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అన్న అని ఏడ్చుకుంటే పెట్టాను అనుకోండి వీడియో, ఖచ్చితంగా లైక్ చేశారు. నేను నాకు అలాంటిది వద్దు, నాకు అలాంటిది వద్దునే వద్దు. నేను కాన్ఫిడెంట్గా, నేను స్ట్రాంగ్గా, నేను అనుకున్నది నేను చేస్తాను. మీకు నచ్చితేనే, మీరు ఎంటర్టైన్ అయితేనే, మీకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇచ్చాడు అనిపిస్తేనే మీరు నాకు సపోర్ట్ చేయండి అని చెప్తాను. మామూలుగా ఇప్పుడు రోడ్డు మీద వెళ్తూ ఉంటాం అనుకోండి, సో మనకు తెలిసిన వ్యక్తి మనం మాట్లాడాలనిపిస్తే మాట్లాడతాం, లేదు అంటే మనకి ఏదో ఒక సమస్యల మీద వెళ్తుంటాం, మనకి ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనకి మనకున్న ఇబ్బందులు, మనకున్న సమస్యలు, మనకి ఏదేదో ప్రాబ్లమ్స్ ఏవేవి ఉన్నాయో వాటి మీద ఆలోచించుకుంటూ మనం వెళ్ళిపోతూనే ఉంటే, ఒకసారి మాట్లాడలేదనుకోండి, ఎంత పొగరి నా కొడుక్కి, మాట్లాడు కూడా మాట్లాడాడు, ఓ చాలా ఇదైపోయినప్ప, సో వీనికి డబ్బులు వచ్చిన తర్వాత చాలా ఇదిగైపోయినప్పు, చాలా చాలా ఇది చాలా ఓ పొగురంటే పొగరప్ప, షావుకారు అయిపోయినాడు వాడు. మాతో మాతో ఇంటికి మాట్లాడతావు లేప నువ్వు, మాతో ఇంటికి మాట్లాడతావులే.
ఇది మామూలుగా నేను పాత వీడియోలో నేను డైరెక్టరు యాక్టర్ అవుతానని చెప్పేసి చెప్పాను కదా. సో కొంతమంది అనుకుంటున్నారు, వయబ్బా ఇప్పుడు డైరెక్టరు యాక్టరు అయ్యప్ప ఇన్ని వీడియోలు చేస్తాడు, ఒకసారైనా వీడి వీడియో వీడు చూసుకోలేదా ఏంది, సరిగ్గా చూసుకున్నాడా వీడి మొహము, వీడేంది వీడి మొహం ఏంది, యాక్టర్ ఏంది, ఎవడైనా వెనక నుంచి ఒక ప్రొఫైల్ ఫోటో తీసుకొని చూసుకున్నాడా వీడు, వీడు వీడు మొహం, వీడు వీడు బిల్డప్, వీడు వీడు ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ చాలా ఓవర్ యాక్షన్ చేసాడు వీడు అనుకునే అనుకునే వాళ్ళు ఉన్నారు, మాట్లాడే వాళ్ళు ఉన్నారు, వెనక నుంచి మాట్లాడుకునే వాళ్ళు ఉన్నారు. చాలా ఇదైపోయిన పైపు, చాలా పొగురు, చాలా ఇదైపోయి, చాలా బడాయి. అంత అంత ఇది చేయకూడదు, ఉండాలి కానీ మరీ అంత ఉండకూడదు అనుకునే వాళ్ళు ఉంటారు. సో దీన్ని చాలా తొట్టుకునే అవుతాను కదా పో చూసాక చాలా అయిపోయా అని అనుకుంటే అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో జనరల్గా నేను చెప్తున్నాను, దీన్ని నేను ఏదైనా మాట్లాడానంటే ఏ డోలు మొత్తం డోలు చెప్తాడు వీడు, మొత్తం డోలే రా వీడు, బుడిబుడుకులోడు మాదిరి మొత్తం డోలే చెప్తుంటాడు వీడు. సో ఎంత తొరుగు తొరుగు మాట్లాడతాడు, ఎంత తొరుగు నా కొడుకు వీడు అనుకుంటున్నారు. బాబు తొరుగు కాదు అది, దాన్ని మేనిఫెస్టేషన్ అంటారు. మేనిఫెస్టేషన్ మేనిఫెస్టేషన్ అంటే you manifest yourself where you want be in next ten years. Swami Vivekananda చెప్పాడు, నీ గురించి నువ్వు మేనిఫెస్ట్ చేసుకో. రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా చెప్పారు, నీ గురించి నువ్వు మేనిఫెస్ట్ చేసుకో, నువ్వు అనుకున్నది నువ్వు సాధించాలనుకుంటే నువ్వు మేనిఫెస్ట్ చేసుకో, మేనిఫెస్ట్ చేసుకొని నువ్వు అనుకున్నది నువ్వు సాధించు అని చెప్పేసి దాన్ని మేనిఫెస్టేషన్ అంటారు. ఓకే, సో అందుకనే నేను చెప్పేది ఏంటంటే డ్రీమ్ బిగ్, డ్రీమ్ పెద్దగా కాను, ఫ్రీయే డ్రీమ్, ఫ్రీ, డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. Dream big and try to achieve that. నీ డ్రీమ్ అచీవ్ చెయ్యి, నువ్వేం ఆలోచిస్తావో అదే నువ్వు. What you think the same that you will be. నువ్వేమనుకుంటావో ఏం చేయాలనుకున్నావో అదే నువ్వు అవుతావు, రైట్? సో మధ్యలో కొన్ని కొన్ని ఆపడానికి వస్తుంటాయి. ఎందుకంటే సపోజ్ ఒక చాలా పెద్దది చేయాలనుకుంటే ప్రాబ్లమ్స్ వస్తాయి, చాలా పెద్ద స్టార్ట్ చేయాలంటే ప్రాబ్లమ్స్ వస్తాయి, చిన్న స్టార్ట్ అయినా తక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి, దాన్ని కూడా వస్తాయి, కానీ దాన్ని వెంటనే రిజాల్వ్ అయిపోతాయి, రైట్? సో పెద్దది చేయాలనుకున్నప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి, చిన్నది చేయాలన్నా కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి, చాలా తక్కువ వస్తాయి, అయిపోతుంది. అసలు అంతకంటే చిన్నది అసలు ప్రాబ్లమ్సే రావు. ఖచ్చితంగా అది ఏదో ఒక ఇష్యూ ఇబ్బంది వచ్చినే వస్తుంది ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు. సో వాటికి వెనక్కి తగ్గకూడదు, దాన్ని ఫేస్ it. ఒక ఫేజ్ ఉంటుంది, ఒక ఫే ప్రతి ఒక్కరికి ఫేజ్ ఉంటుంది. ఆ ఫేజ్ ఆ ఫేజ్ దాటిపో దాటిపోవాలి. ఆ ఫేజ్ ఉన్నంత వరకు కొద్ది ఇలా కొద్దిగా ఉంటుంది, కొద్ది స్లో ఉంటుంది. అది జనాలు అసలు అట్లా అసలు ఆలోచించరు. ఏ బుడిబొక్కలోడు మాదిరిగా దిగుతాడు మాట్లాడుతుంటాడు వీడు, అంత తొరుగు మాటలు మాట్లాడుకుంటా, డోలు మాటలు, అంత మునిగిమాని ఎక్కిపోయినట్లు చెప్తావు అప్ప చెప్ప మాటలన్నీ కూడాను.
ఇట్లా మాట్లాడతారు. సో జనాలు జనాల నోటికి మనము మూతలు వేయలేమంట, జనాల నోటికి మనం వేయలేం ఏమి. ఎప్ప ఏం చేస్తారటప్ప ఎప్ప అంత లెక్కల్లోనే లేవప్ప మనము, మీరు లెక్కల్లోనే లేరప్పు. ఈ అప్ప ఇంత పొజిషన్కి పోతే అంత ఇదికి పోతే మనల్ని ఏమైనా లెక్క చేస్తాడా యప్ప? ఎప్ప ఏమైనా లెక్క చేస్తాడా మనల్ని? లెక్కల్లోనే లేముంటాం మా పోము, ఇప్పుడే మనం లెక్కలో లేము, అప్పుడు మనం ఎట్లా తీసేస్తాడు? నేను మిమ్మల్ని గురించి మీ గురించి నేను లెక్క చేస్తానని చెప్పానా? మీరు లెక్కలు చేసి నేను ఏమైనా లెక్కల మాస్టరా మీ గురించి నేను లెక్కలు చేయడానికి? మీ గురించి నేను లెక్కలు చేసుకుంటూ కూర్చోవాలా నేను మీ గురించి? మీ బతుకు మీది, నా బతుకు నాది, అంతే కదా. మీ బతుకులో వచ్చిన ఒక్క రూపాయినా నాకు ఇచ్చారా నాకు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు? ఒకవేళ ఇచ్చినా అప్పే కదా, మళ్ళీ ఇచ్చేస్తా, ఇచ్చేయాలి కదా. ఒక్క రూపాయినా ఇచ్చారా మీరు నా గురించి అనుకుంటున్నా? మా ఊర్లో కొంతమంది కొంతమంది చాలా జనాలు ఒక్క రూపాయినా ఇస్తారా నేను సమస్యలో ఉన్నప్పుడు? ఇవ్వరు కదా. మరి అలాంటప్పుడు మీరు నాతో మాట్లాడే అర్హత ఏముంది? నా గురించి మాట్లాడే అర్హత నీకేం మీకేముంది? అంత బడా ఎంత పొగురు అనుకుని మాట్లాడే అవసరం ఏముంది? ఏమనుకుంటున్నారో నేనేం చేశాననే విషయం గురించి మీకెందుకు? పై ఎందుకు? మీతో నేనేమన్నా అడిగానా? హెల్ప్ అడిగానా? పోనీ నాకు నిజంగా నాకు నిజంగా ప్రాబ్లమ్స్ సమస్యలు ఉన్నప్పుడు మీరు ఏమైనా సహాయం చేశారా వచ్చి? లేదు కదా. ఇంకా కావాలంటే పుల్లు ఎగేసి చేతబడు ఏదో ఒకటి చేసి సర్వనాశనం చేసేసి టింగర పుల్లలు పెట్టి వాళ్ళకి దాన్ని ఏమంటారు తంటాలు పెట్టేసి ఈ మాటలు అక్కడ ఆ మాటలు ఇక్కడ పెట్టేసేసి చేసేసారు. మీరు ఏమైనా సహాయం చేశారా? మీరు హెల్ప్ చేశారా? ఇంకా కొంతమంది నా శత్రువులు నా దగ్గరకు వచ్చినాక నేను వాళ్ళకి సహాయమే చేస్తున్నాను, చేశాను కూడా. ఏం పెద్ద చేసేవారా అంటే నాకు తెలుసు, నాకు తెలుసు నోటి మాట సహాయం చేసిండొచ్చు, సహాయం చేసిండొచ్చు కొంతమందికి చేశాను. నా ఫ్రెండ్స్లో కొంతమంది సహాయం చేశాను, చేయలేదు అనలేదు. నేను చేయగలిగి చేయలేనిది నేను చేయలేను, నా వల్ల కాదురా, నా నాకంత సహాయం నాకంత ఇది లేదురా అంటాను. నాకు చేయగలిగిన స్థాయికి నా తగ్గట్టుగా ఉంటే నేను ఖచ్చితంగా సహాయం చేశాను. ఎవరైనా కానీ నాకు శక్తికి మించిన దాన్ని సహాయం చేసేవాడిని నేను. సో మీరేమో ప్రతి ప్రతిసారి మీరు నా గురించి ఎందుకు జడ్జి చేస్తున్నారు? ఓ బడాయి పొగురు వగలు ఎందుకు ఇవన్నీ కూడాను? నేను మీ గురించి ఆలోచించానా? మీ గురించి మాట్లాడేటప్పుడు ఓ వీళ్ళు బడాయి బోలే బడాయి పడతారప్ప అని అని నన్ను నేను నేను అన్నానా? నేను అంటలేనా? నాకు రాదా మాటలు? నేను మాట్లాడలేను అనుకున్నా? మాట్లాడతా, అవి కూడా వచ్చు నాకు. ఎందుకు మనకెందుకు అవసరం వాళ్ళ గురించి? మనకెందుకు? పక్కన వాళ్ళ గురించి నేను సహాయం చేయనని కాదు, చేస్తాను. నేను పక్కన వాళ్ళు పట్టించుకోదని చెప్పట్లా, పట్టించుకుంటాను నేను. నా వరకు వస్తే నేను పట్టించుకుంటాను. సో ప్రతి ఒక్కరి దానికి పట్టుకొని నేను అలా పోరాడను. నేను దేవుణ్ణి కాదు, శ్రీకృష్ణ పరమాత్మని కాదు. అలా పట్టించుకోవడానికి సెటిల్ సెటన్ గవర్నమెంట్ ఉంది, సెటన్ సిస్టమ్ ఉంది, ప్రతిదాన్ని చూసుకునే సిస్టమ్ ఉంది. If that system is not there, if that is my responsibility, I will take care of. అది నా రెస్పాన్సిబిలిటీ కాదు కదా. ప్రతి ఒక్కరిని చూసుకుంటా పోవడానికి it's not my responsibility. So my that's not my cup of tea, that's not my work. So నా పని నేను చూసుకుంటాను, అంతే కదా.
సో మనం దేశానికి ఏదో సేవ చేయాల్సిన అవసరం లేదు, మన పని మనం చేసినామంటే ఖచ్చితంగా దేశానికి సేవ చేసినట్లే విధంగా ఉంటుంది, రైట్? సో నేను మీకు ఇబ్బంది పెట్టే విధంగా నేను ఏమన్నా మాట్లాడానా? లేదు కదా. మీరు నాకెందుకు ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడుతున్నారు ప్రతిసారి, ప్రతి విషయంలోనూ? సో మీరు మాట్లాడేది కరెక్ట్, నేను మా ఏదైనా మాట్లాడితే ఎక్కడో కాలుతుంది. ఒక చిన్న మాట్లాడితేనే మీరు తీసుకోలేరు. మీరు ఎన్నైనా మాట్లాడచ్చు, ఎన్నన్నా చేయొచ్చు, ఎన్ని విధాలుగా మా ఇబ్బంది పెట్టచ్చు, అంతేనా? నేను ఒక్క మాట మాట్లాడితే, ఒక చిన్నగా ఏదైనా ఒక మాట మాట్లాడంటే నేను లాజిక్ పరంగా మాట్లాడతా. మళ్ళీ నేను మాట్లాడితే మళ్ళీ మాటకి ఎదురు ఉండదు, అట్టుంటా. నా మాట చాలా షార్ప్ ఉంటుంది, చాలా స్ట్రాంగ్ ఉంటుంది, కరెక్ట్ వెళ్ళిపోతుంది. ఎక్కడ తగలాలో అక్కడ గట్టిగా తగులుతుంది. సో ఒక్క మాట అంటే మీరు తీసుకోలేరు. మీరు ప్రతిసారి ప్రతిసారి ఇబ్బందులు పెట్టుకుంటూనే వస్తున్నారు మాకు. మేము మీకంటే ముందుకు పోకూడదు అని చెప్పేసి కొంతమంది అన్ చేస్తున్నారు. అసాంఘిక శక్తులు ఉన్నాయి, అలా చేస్తున్నారు. ఇంకో విషయం అండి, మీరు ఏదైనా సాధించింది ఉంటే, ఏమైనా అచీవ్మెంట్స్ ఉంటే, whatever the achievements are, so వాటిని మీరు సోషల్ మీడియాలో పోస్ట్ చేయకండి. సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ఏంటంటే మీ బంధువులు కానీ, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ, మీకు కాని వాళ్ళు కానీ అవన్నీ చూశారు అంటే ఖచ్చితంగా అవన్నీ ఈవిల్ ఐసెస్ అంటారు, ఈవిల్ ఐసెస్. సో దిష్టి కళ్ళు, దిష్టి తగిలేసి ఏదైతే జరగాలనుకున్నో అది కొంచెం ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి. సో వాటన్నిటినీ సోషల్ మీడియాలో పెట్టకండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనకే ప్రాబ్లమ్స్ వచ్చే విధంగా జరుగుతాయి, దిష్టి తగులుతుంది, దిష్టి అంటారు దాన్ని. సో ప్రతి ఒక్కటి సోషల్ మీడియాలో పెట్టకండి. సోషల్ మీడియాలో మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. సోషల్ మీడియాలో పెట్టడం వల్ల ఏంటంటే సో అవన్నీ చూడడం వల్ల వాళ్ళకి ఇది వచ్చేస్తుంది, ఒక రకమైన జలస్, ఒక జల ఒక రకమైన ఇది వస్తుంది. అది రావడం వల్ల మనకి జరిగేది కూడా కొంచెం ఆగిపోవడం, కొంచెం ఇది చేయడం అలా జరుగుతుంటుంది. ఇంకోటి, మీ ప్లాన్స్ ఎవరికి చెప్పకండి. నేను ఇదా అనుకుంటున్నాను, అదే అనుకుంటున్నాను అని చెప్పేసి ప్లాన్స్ చెప్పకండి. Don't tell your plans to anybody. నేను కూడా చెప్పి చాలా నష్టపోయాను. చాలామందికి నా ప్లాన్స్ చెప్పానంటే ఆ ప్లాన్స్ జరగవు, జరగకుండా చేసేస్తారనమాట. సో అలా అనమాట. సో కానీ ఇప్పుడు నేను కొంచెం NeverGiveUp యాటిట్యూడ్తో ఉన్నాను కాబట్టి, సో వాళ్ళు ఈవిల్ అయితే నేను డెవిల్, వాళ్ళు ఈవిల్ అయితే నా డెవిల్ ఐసెస్. నేను దానికి ఏం భయపడలేదు. నేను కొంచెం చాలా ఫోర్స్గా వెళ్ళిపోయాను. నేను చాలా ఫేస్ చేసేసాను, నేను చావు దగ్గరికి పోయి వెనక్కి వచ్చేసాను. సో కొంచెం నేను ఫియర్లెస్గా ఉన్నాను. సో అది నా కాన్ఫిడెన్సు, లేకపోతే నా యాటిట్యూడ్ అనుకోండి, యాటిట్యూడ్ నా కొడుకు వీడు అనుకోండి, సో మీరు ఏదో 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 అనుకోండి, you name it whatever you want, right? So ఇది చేయకండి. నేను మీకు శ్రేయోభిలాష్గా, మీకు మంచి చెప్పేవాడిగా చెప్తున్నాను. సో ఎందుకంటే మనం ఎంతో కొంత పది మందికి ఉపయోగపడే విధంగా మనం మన లైఫ్ ఉండాలండి. సో నేను అదైతే ఫీల్ అవుతాను, పది మందికి సాయం చేసే విధంగా, పది మందికి ఉపయోగపడే విధంగా. నేను చనిపోయే వాడిని వెనక్కి వచ్చేసానంటే అదేదో లక్, నిజం చెప్పాలంటే. సో అది నా లక్ లేకపోతే డివైన్ ఫోర్స్ నా మీద తెలీదు. ఇలా కూర్చున్న వాడిని ట్రైన్ మీద వెళ్ళిపోయినంటే అయిపోయేది నా లైఫ్, పక్కన వెళ్ళిపోయింది ట్రైన్.
సో ఏదో సంథింగ్ నేను ఏదో ఇంకా ఏదో చేయాలని ఉంది, నేను ఈ లైఫ్ ఈ లోకంలో నేను ఏదో చేసేది ఉంది, దేవుడు నన్ను ఏదో ఆపాడని చెప్పేసి నేను అనుకున్నాను. సో అందుకని చెప్పేసి నేను చనిపోయేవాడిని కూడా నన్ను దేవుడు నన్ను బతికిచ్చాడు కాబట్టి పది మందికి మంచి చేద్దాం, పక్కన వాళ్ళు ఇబ్బంది కోరుకోవడం ఎందుకు, పది మందికి మంచి చేద్దాం, పది మందికి మంచి చేద్దాం, సహాయం చేద్దాం, ఎవరికొకరికి ఏదో ఒక సహాయం చేద్దాం అని అనుకునే రకం నేను. సో యాటిట్యూడ్ అంటే ఎస్, నాకు యాటిట్యూడ్ ఉంది. యాటిట్యూడ్ అంటే నేను అనుకున్నది పాజిటివ్ యాటిట్యూడ్, వైఖరి, అది నా వైఖరి. యాటిట్యూడ్ ఉంది, గ్రాటిట్యూడ్ ఉంది, ఎవ్రీథింగ్ ఉంది నా దగ్గర, రైట్? సో నేను అనుకున్న దారిలో నేను వెళ్తూ ఉంటాను. పక్కన వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలన్నా చేస్తూ ఉంటాను, పక్కన వాళ్ళకి హెల్ప్ చేస్తాను, పక్క వాళ్ళకి మాట్లాడుతాను, మాట సహాయం చేస్తాను. మీరు కూడా మాట సహాయం చేసే ప్రయత్నం చేయండి. సో మీరు నమ్ముకున్న దేవుడు లేకపోతే మీరు నమ్ముకున్న సిద్ధాంతము, మీరు నమ్ముకున్న నీతి మిమ్మల్ని కాపాడుతుంది, మీ సత్యం మిమ్మల్ని కాపాడుతుంది, రైట్? సో మీరు అనుకున్న దాంట్లో మీరు వెళ్ళాలి అంటే పక్కన వాళ్ళని నమ్మొద్దు, మిమ్మల్ని మీరు నమ్ముకోండి. మీరు అనుకున్న దాంట్లో మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో దానికి ఖచ్చితంగా మీరు స్ట్రగుల్ చేయాల్సిందే, కష్టపడాల్సిందే. సో ఏది కూడా ఫ్రీగా రాదండి, చాలా కష్టపడాలి. So Rome was not built in a day. So ఇవన్నీ జనరల్గా చెప్పే సూక్తులు జనరల్గా ఈ విధంగా కానీ కానీ నా లైఫ్ ఎక్స్పీరియన్సెస్ నుంచి నేను చెప్తున్నాను. ఇది విషయం నేను మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో చెప్తున్నాను. హెల్ప్ అవ్వకపోతే మీరు ఇగ్నోర్ చేసుకోవచ్చు, no problem. So no more problems అనమాట. సో నేను కొంచెం యాటిట్యూడ్గా మాట్లాడుతుంటాను. సో ఎందుకంటే అది that is my nature, I cannot change it. So actually I'm మీరు అనుకుంటారు attitude star and no, I'm not attitude star. Attitude అంటే పొగరు, గర్వం అంటారు చూసారా, అది ఆ యాటిట్యూడ్ కాదని అది అది కాదు. సో నేను ఎప్పుడైనా కానీ ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఏదైనా కానీ ఫేస్ చేస్తాం, ఏయ్ ఏంద్రా చూద్దాం చూసుకుందాం, అది ఈ యాటిట్యూడ్, ఇది నా యాటిట్యూడ్. సో ఎవరైనా వచ్చారంటే సో మనకు ఆపోజిట్గా వచ్చిందంటే దాన్ని ఫేస్ చేద్దాం చూద్దాం అనుకునే రకం, అది యాటిట్యూడ్ నాది. సో నేను don't miss misunderstand me. So నేను ఒక పెద్ద యాటిట్యూడ్ కానీ లేకపోతే పొగరబోతును లేకపోతే ఎలా అనుకునే ప్రయత్నం చేయకండి మీరు. సో ఇది సో విషయం ఇది. సో మీరు మీకు నచ్చిందని అనుకుంటున్నాను వీడియో. సో మీకు నచ్చితే వీడియోని వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, పాత వీడియోలు ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి. అరుణాచలం వీడియో కూడా ఉంది, సో వస్తున్న అరుణాచలం వీడియో కూడా ఇంకా వస్తుంది. సో అది friends, thank you friends, bye. So ఇంతవరకు లాస్ట్ వరకు చూసినందుకు నిజంగా మీరు చాలా thanks అండి. సో వీడియో వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు ఇస్తున్నాయి, మంచి మంచి కంటెంట్ మీకు ఇస్తాను. మీకు మీకు నచ్చే విధంగా ఉంటుంది, మీకు హెల్ప్ అయ్యే విధంగా ఉంటాయండి. Thank you friends, bye.